హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. శ్రీలంక వర్సెస్ ఐర్లాండ్ మధ్య మ్యాచ్లో ఐర్లాండ్పై శ్రీలంక ట్వంటీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. బౌలింగ్ విభాగం చాలా విజృంభించడం వల్ల ఐర్లాండ్ కనీస పోటీ ఇ- ఇచ్చింది, కానీ ఆ, మిడిల్ ఓవర్స్లో స్ట్రగుల్ అనేది ఫేస్ చేయడం వల్ల శ్రీలంక గేమ్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు, నిన్న దసున్ షనక గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. ఆ గోల్డెన్ డక్ వల్ల ఒక చెత్త రికార్డుని మూటగట్టుకున్నాడు. ఇప్పటి వరకు పదహారు సార్లు గోల్డెన్ డక్ అవడం అయితే జరిగింది. చెత్త రికార్డు, వరల్డ్ రికార్డుని అయితే మూటగట్టుకున్నాడు అని చెప్పుకోవచ్చు. ఆయన కంటే ముందు ఆమ్, రోహిత్ పౌడల్ కూడా ఉన్నాడని తెలుస్తుంది. సో ఆయన తర్వాతే ఈ రికార్డ్ అయితే మూటగట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. సో మరి చాలా బ్యాడ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. మరి ఫామ్లోకి వస్తే ఎంత తొందరగా వస్తే అంత మంచిదని చెప్పుకోవచ్చు. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోతే, టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది శ్రీలంక. మంచిగా రన్స్ అయితే, పిచ్ అనేది చాలా స్లోగా ఉంది, రన్స్ చేయడానికి డిఫికల్ట్గా ఉంది. కానీ హోమ్ కండిషన్స్ని చక్కగా యూజ్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు శ్రీలంక. సో ట్వంటీ ఫోర్ రన్స్ వేసి ఫస్ట్ నిజంగా అవుట్ అయ్యాడు. తర్వాత కమిల్ మిషారా కూడా టెన్ రన్స్కి అవుట్ అయ్యాడు. ఇనిషియల్ స్టేజ్లో వికెట్స్ పడుతున్న టైంలో త్రీ వికెట్స్ వరకు మంచిగా ఎఫర్ట్స్ పెట్టి తీసుకోగలిగారు ఐర్లాండ్. కానీ డెత్ ఓవర్స్లో వారు చాలా వరకు క్యాచెస్ అయితే డ్రాప్ చేయడం అయితే జరిగింది. ఆ, కుశల్ మెండిస్, కమింద మెండిస్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్స్ అయితే పెట్టారు.
త్రీ టైమ్స్ క్యాచ్ అయితే డ్రాప్ చేయగలిగారని చెప్పుకోవచ్చు. వికెట్స్ అయితే ఇన్ టైంలో చక్కగానే తీసుకోగలిగారు, కానీ డ్యామేజ్ అయిన తర్వాత కూడా పుల్ బ్యాక్ అయితే చేయగలిగారు. ఎందుకంటే ఒకనొక టైంలో one six sorry one seventy one eighty వస్తుంది అనుకుంటున్న దాంట్లో నుంచి వన్ సిక్స్టీ టూకే రిస్ట్రిక్ట్ చేయగలిగారని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు ఇద్దరు ఆకట్టుకున్నారు. Kamindu Mendis forty two runs చేయగా Kusal Mendis thirty plus runs అయితే స్కోర్ చేయగలిగాడని చెప్పుకో సారీ మంచి హాఫ్ సెంచరీ అయితే సాధించాడని చెప్పుకోవచ్చు. సిక్స్టీ త్రీ రన్స్ అయితే స్కోర్ చేశాడు. ఇక వికెట్స్ చూస్తే డాక్రెల్కి రెండు వికెట్లు, మార్క్ ఎడైర్కి ఒక వికెట్, తర్వాత మెకార్తీకి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య దిగిన ఐర్లాండ్కి పార్ట్నర్షిప్ అయితే యావరేజ్ అయితే యావరేజ్ స్టార్ట్ అయితే వచ్చింది. కానీ ఓపెనర్స్ త్వరగా క్యూ కట్టడం వల్ల మార్క్ ఎడైర్ ఒక మంచి నాకైతే ఆడాడు థర్టీ ప్లస్. కానీ తను అవుట్ అయిన కొద్దిసేపటికే టక్కర్ రావడం, హ్యారీ టెక్టర్ టక్కర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేయటం గేమ్లో పెట్టారు. గేమ్లో ఉన్నారు అప్పటి వరకు. రన్ రేట్ చేజారిపోతుంది, డాట్ బాల్స్ పడుతున్నాయి. వనిందు హసరంగా, మహేష్ తీక్షణ కట్టుదిట్టమైన బౌలింగ్ లైన్ అండ్ లెంత్తో ఆకట్టుకోవడం, కానీ రాంగ్ టైంలో షాట్ సెలెక్షన్ సరిగా లేకపోవడం వల్ల హ్యారీ టెక్టర్ కంటే ముందు టక్కర్ ట్వంటీ వన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కానీ మిడిల్ ఓవర్స్లో కొలాప్స్ అనేది జరిగినందువల్ల ట్వంటీ రన్స్ తేడాతో విజయాన్ని అయితే శ్రీలంక సొంతం చేసుకుందని చెప్పుకోవచ్చు. సో మహేష్ తీక్షణ, వనిందు హసరంగా, మతీషా పతిరానా ఇద్దరు ముగ్గురు బౌలింగ్ వల్ల ఆకట్టుకోగలిగారని చెప్పుకోవచ్చు. కానీ వనిందు హసరంగాకి ఇంజురీ ఉంది అన్న మాట వాస్తవమే. తను ఇంజురీ కన్సర్న్తోనే బాధపడుతూ వికెట్ని కూడా తీసుకున్న తర్వాత ఫీల్డ్ టైంలో ఎంపైర్ పర్మిషన్ తీసుకొని బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ బౌలింగ్ చేయడం శ్రీలంకకి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. మరి తను నెక్స్ట్ మ్యాచ్లో ఉంటాడా లేదా అనేది చూడాలి. ఫిట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. సో వికెట్స్ కనుక చూస్తే వనిందు హసరంగాకి మూడు, మహేష్ తీక్షణకి మూడు, మతీషా పతిరానాకి రెండు, చమీరా అదేవిధంగా వెలాలగేకి ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే no doubt, no surprise, Kamindu మెండిస్కి player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.